అందరికీ హాయ్ అండి, welcome to Arumalla Vlogs. రెగ్యులర్గా మనం బీరకాయలతో రకరకాల కర్రీస్ చేస్తూ ఉంటాం కదా. బీరకాయ ములక్కాయ పాలు పోసి వండుతూ ఉంటాం, లేదంటే బీరకాయ శనగపప్పు కానీ బీరకాయ పెసరపప్పు కానీ కర్రీస్ ఇలా చేస్తూ ఉంటాం, లేదా బీరకాయ చట్నీ చేస్తూ ఉంటాం. సో ఈరోజైతే నేను బీరకాయ పప్పుల పొడి కర్రీ చేశాను. మరి ఈ కర్రీలోకి నేను వేసే పప్పుల పొడి కోసం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి దాంట్లో 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు, 4-5 ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చాలాసార్లు బీరకాయ కనపడగానే ముక్కలు కోసేసి పాలు పోసి వండేస్తూ ఉంటాం జనరల్గా. కానీ పిల్లలు ఒక్కొక్కసారి ఇష్టపడరు, మనకు కూడా బోర్ కొడుతుంది కదా. సో ఇలా ట్రై చేస్తే కొంచెం డిఫరెంట్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవాళ కూడా బీరకాయ కూరేనా అని అనకుండా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇలా వేయించుకున్న వాటిని స్టవ్ మీద నుంచి దింపేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో పొడి చేసుకొని పెట్టుకోవాలి. మరలా అదే బండి స్టవ్ మీద పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసాను. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి తాలింపు పెట్టి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒకటి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదండి, ఎందుకంటే ఎండుమిర్చితో చేస్తున్నాం కాబట్టి పప్పుల పొడి కారం సరిపోతుందని చెప్పేసి వేయలేదు. సో ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత అందులో 1 కేజీ బీరకాయలు శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక్కోసారి బీరకాయలు చేదొస్తాయండి, కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. దాంట్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే 5 to 10 మినిట్స్లో బీరకాయ ముక్కలన్నీ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. బీరకాయలో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీటితో చక్కగా ఉడికిపోతాయి. గ్రీన్ కలర్ వెజిటబుల్స్ చాలా మంచిదండి హెల్త్కి కూడా. సొరకాయ కానీ, బీరకాయ కానీ, పొట్లకాయ కానీ ఇలాంటివన్నీ రెగ్యులర్గా మన డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఎప్పుడైనా ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత కానీ, లేదంటే ఏదైనా సర్జరీ అయిన తర్వాత కానీ పథ్యం చేయమంటారు కదా, కొంచెం తేలిగ్గా డైజెస్ట్ అయ్యే కర్రీస్ అవి పెట్టమని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడైతే బీరకాయ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి.
బీరకాయ ముక్కల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి ముక్క సాఫ్ట్గా ఉడికిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి ఉంది కదండి, అది వేయాలి. ఇంకా కారం కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎండుమిర్చి కారం సరిపోతుంది. ఈ పొడి వేసిన తర్వాత ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. లాస్ట్లో దించే ముందు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for your support.